నాగిరెడ్డి గారు, మళ్ళీ Narasinga Rao గారు, ప్రధానంగా వారు చెప్పిన దాంట్లో ఒకే ఒక్క అంశం, అసలు ఈ గాజువాక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గంగా ఏర్పడటానికి కారణమే ఇక్కడ ఉక్కు నగరం స్టీల్ ప్లాంట్ అని చెప్తూ ఉన్నారు. అటువంటి స్టీల్ ప్లాంట్ విషయంలో బీజేపీ వ్యవహరించిన వ్యవహార శైలి ఈరోజు ఈ ఎన్నికల్లో మీకు ఏమన్నా కొంచెం ఇబ్బందికరంగా మారబోతోందా?
ముందుగా NTV ఆధ్వర్యంలో గెలుపెవరిది కార్యక్రమం నిర్వహించి మా ప్రాంతంలో గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మరి అందరికీ తెలిసే విధంగా కృషి చేస్తున్నందుకు ముందుగా NTV యాజమాన్యానికి, మీ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ పార్టీల నాయకులు, ప్రజలు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం అప్పుడు 1333 కోట్లు ఇచ్చి ఆదుకున్నది మా బీజేపీ ప్రభుత్వమే. ఇప్పుడు కూడా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో 8,500 మంది, ఇప్పటికీ కూడా వారికి ఎటువంటి న్యాయం జరగలేదని నేను స్వయంగా మా సొంత ఖర్చులతో మా రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ మాధవ్ గారిని అందరినీ ఢిల్లీ తీసుకువెళ్లి కేంద్ర మంత్రి గారితో మాట్లాడి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేస్తున్నది మేము. ఏదైతే వైసీపీ, సిపిఐ, సిపిఎం వీళ్ళంతా కూడా కేవలం ఇక్కడే రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడే మా గౌరవ ఎమ్మెల్యే గారు కరోనా సమయంలో వాళ్ళు ఇచ్చామంటున్నారు, కానీ వాళ్ళు స్టిక్కర్లు వేసుకునే ప్రభుత్వాలు వాళ్ళు ఇచ్చింది మేము. కరోనా సమయంలో టీకాలు ఉచితంగా ఇచ్చింది మేము, దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. బియ్యం ఉచితంగా ఇచ్చింది మేము, ఇప్పుడు కూడా ఇస్తున్నది మేము. మరో 5 ఏళ్ల వరకు అన్న యోజన పథకం ద్వారా ఇస్తున్నది మేము. మీరు ఎలా చెప్పుకుంటారు? ఇచ్చేది మేమండి. ఇవన్నీ కూడా రాష్ట్రంలో మా ప్రభుత్వం లేకపోవడం వల్ల 80% నిధులు బీజేపీ ఇస్తుంటే
అంటే Narasinga Rao గారు ఇందాక నుంచి వారు అనేక సమస్యలు చెప్పారు, దానికి పరిష్కార మార్గాలు మేము చూపించామన్నారు. వాటిల్లో మీరు ఇచ్చింది ఏంటి స్ట్రైట్ గా చెప్పగలరా?
వాటిల్లో ఆయన చెప్పిన దాంట్లో అవన్నీ స్టేట్ ఇష్యూస్ అండి. సెంట్రల్ ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో ఉండడం, సెంట్రల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ కార్మికులు ఎక్కువ కార్మికులు ఉండే ఏరియా, పారిశ్రామిక ప్రాంతం, ఇక్కడ 384 కోట్లు కేటాయించి మా నియోజకవర్గంలో శీలానగర్లో ఈఎస్ఐ హాస్పిటల్ కూడా నిర్మిస్తున్నదే మేమండి.
రన్నింగ్ కామెంటరీ అవుతుంది, దయచేసి ప్లీజ్. సోదర అన్ని విషయాల గురించి మాట్లాడతాను, దయచేసి కూర్చోండి ప్లీజ్.
384 కోట్లు కేటాయించడం జరిగింది దేశ ప్రధాని మోదీ గారు. ఇక్కడ పనులు ప్రారంభం అయ్యాయి. ఇక్కడ దువ్వాడ రైల్వే స్టేషన్కి 26 కోట్లు కేటాయించడం జరిగింది. నేషనల్ హైవేస్ అన్ని కూడా చాలా చక్కగా రూపుదిద్దాం. మరి చూస్తున్న వైసీపీ ప్రభుత్వం ఏదైతే మన లోకల్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా గతకలమయం. వాళ్ళు చేసింది ఏమీ లేదండి, శూన్యం. 80% నిధులు మేము ఇస్తున్నాం, కేవలం 20% నిధులు ఇచ్చి వాళ్ళు స్టిక్కర్లు వేసుకుంటున్నారు.
అంటే Narasinga Rao గారు ఒక క్వశ్చన్, ఇదే అంశాన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నిధులు ఇస్తోంది కాబట్టి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అన్ని చేస్తోందని ఒక సామాన్య పౌరుడితో ప్రస్తావించినప్పుడు ఒకే విషయం చెప్తున్నాడు, అవునన్నా అదే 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 కేంద్ర ప్రభుత్వం ఈ రోజున అన్ని ఇస్తోంది, ఈ రోజు ఇక్కడ ఉన్న ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ కూడా అదే చేస్తోంది, మీరు ఓకే అంటారా కాదంటారా అన్నాడు.
నో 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 అండి, మేము ఒప్పుకోమండి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణ. ఇటీవలే గౌరవ జీవీఎల్ నరసింహారావు గారు ఎంపీ గారు రాజ్యసభలో క్వశ్చన్ వేశారు. మీ అందరూ కూడా మన టీవీలో కూడా NTVలో కూడా వచ్చింది ఆ న్యూస్, అందరూ ప్రజలంతా తిలకించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు కూడా ఒక్క స్టెప్ కూడా ప్రైవేటీకరణ అనేది ముందుకు వెళ్ళలేదని సాక్షాత్తు కేంద్ర మంత్రి గారు తెలియజేశారు. వీళ్ళు కేవలం పబ్బం గడుపుకోవడానికి ఈ యొక్క ప్రతిపక్షాల యొక్క నాటకం అండి ఇదంతా.
అంటే ఏమీ లేకుండా భయాలు కల్పించారంటారా?
ఎస్ 100% ఏమీ లేకుండా భయాలు కల్పించారు, సామాన్య ప్రజలకి భయాలు కల్పిస్తున్నారు.
ఏమీ లేకుండా భయాలు కల్పించారంటారా?
అది ఓన్లీ సిపిఐ సిపిఎం వాళ్ళు, అది కూడా సిపిఐ సిపిఎం వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరు
సాక్షాత్తు కేంద్ర మంత్రులు కామెంట్ చేశారండి, ఇది అయిపోయిన అంశం, దాని గురించి ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదని గతంలో కామెంట్ చేసిన పరిస్థితి ఉంది.
లేదు. అది 2 ఏళ్ల క్రితం మీరు చెప్పింది. అది వాళ్ళు ఊహాత్మకంగా ఏదైతే జీవీఎంసీ ఎన్నికలు రేపు ఉన్నాయనగా ఈ రోజు పార్లమెంట్ లో క్వశ్చన్ చేశారు. అది ఒక స్టీల్ ప్లాంట్ గురించి చెప్పింది కాదు, అది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇష్యూస్ కోసం చెప్పింది.
రైట్ సత్యనారాయణ గారు.